Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని రైతులకి A P C M Jaganmohan Reddy గారు శుభవార్తని అందించారు. వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ద్వారా అందించే పదమూడు వేల ఐదు వందల రూపాయల పెట్టుబడి సాయాన్ని పదహారు వేల రూపాయలకి పెంచనున్నట్లు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలియజేయడానికి ఈ వీడియోను రూపొందిస్తున్నాము. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మేనిఫెస్టోలో రైతులకి ఐదేళ్లలో యాభై వేలు ఇస్తామని చెప్పి అంతకంటే మిన్నగా అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలని వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం ఇస్తున్న పదమూడు వేల ఐదు వందలని పదహారు వేల రూపాయలకు పెంచి ఐదు సంవత్సరాల్లో ఎనభై వేల రూపాయలని రైతులకి ఇవ్వబోతున్నట్లు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రకటించడం జరిగింది. ఈ రైతు భరోసా పథకం ద్వారా అందించే పదహారు వేల రూపాయలని మొదటి విడతగా ఎనిమిది వేల రూపాయలు అంటే పంట వేసే సమయంలో, అలాగే వరి కోతలు కోసే సమయంలో నాలుగు వేల రూపాయలు, అలాగే మూడో విడతని సంక్రాంతి కానుకగా నాలుగు వేల రూపాయలని అందించనున్నారు. వీటితో పాటు రైతన్నలకి ఉచిత పంటల బీమా కొనసాగనుంది. సున్నా వడ్డీ కింద పంట రుణాలు ఇప్పుడు ఇస్తున్నట్లుగానే బ్యాంకుల ద్వారా రైతులకి అందించనున్నారు. ఈ పెరిగిన వైఎస్ఆర్ రైతు భరోసా పదహారు వేల రూపాయలని తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వంలోకి వస్తే ఈ రైతు భరోసా ద్వారా పెరిగిన పదహారు వేల రూపాయలని అందించడం జరుగుతుంది.